మీరు చూడబోయే స్టోరీ శృంగార వాంఛకు పరాకాష్ట. అక్రమ బంధాలకే ఇది మాస్టర్ గ్రంథం లాంటిది. సరికొత్త అందాలతో జీవితంలో సరిగమలు పలికించాలనే కోరిక వారికి పీక్స్లో ఉంది. మజా చేసేందుకు ఎంతకైనా తెగిస్తారు. వయసుతో సంబంధం లేదు, బంధాల మీద నమ్మకం అసలే లేదు. నేటికి మనం మనం ఒకటి, రేపు ఇంకొకరు నచ్చితే వారితో ఎంజాయ్మెంట్. ఇలా రెచ్చిపోయింది ఓ జంట. ఇక్కడ జంట అనగానే అతనికో 30, ఆమెకో 25 అనుకోవద్దు. ఇక్కడి కథలో మెరుపు ఏంటంటే ఆమెకు 55, అతనికి 32. ఏంటి తల తిరిగిపోతుందా? ఇది నిజం. ఆమెకు 55 ఏళ్లు. పడుచు మగాళ్ల అందాన్ని జ్యూస్లా తాగేందుకు ముగ్గురు మొగుళ్లను వదిలేసింది. ఇక ప్రియుళ్ల సంఖ్య అయితే మాత్రం నాకు తెలియదు, కానీ అఫీషియల్గా ఎక్కువ రోజులు మెయింటైన్ చేసి విశాల హృదయంలో స్థానం ఇచ్చింది మాత్రం నలుగురికి. ముగ్గురు మొగుళ్లతో పిల్లలు ఉన్న వారిని మీరే ఉంచుకోమని వదిలేసిన మహా రోమ్ బూత్ అందగత్తె ఈమె. నిజంగానే బ్యూటీ అనుకోవద్దు. పోలీసులు కూడా ఈ ముసలి అందానికి ముసుగేసి మీడియా ముందు కాసేపు ప్రవేశపెట్టారు. అలా చూపించి ఇలా మెరుపు తీగలా ఆమెను తీసుకెళ్లిపోయారు. ఆమె పోలీసులకు ఎందుకు దొరికిందనే అనుమానం మీకు రావచ్చు. అక్కడికే వస్తున్నా. ఈ ఓల్డ్ కన్య పేరు మంగళ. పేరులో మాత్రమే మంగళకరం, చేసేవన్నీ మాత్రం అమంగళం పనులే. ఈ కథ విన్నాక మీరే చెవులు మూసుకొని అమంగళం అప్రతిహతమవు కాక అంటారు. దీనిలో కూడా మీనింగ్ లాజిక్లు అడగద్దు. మంగళ అంటే అదో టైప్. ఇక ఆమె బాయ్ ఫ్రెండ్ మంగళకు కసక్క లాంటివాడు. పేరు దీపక్ మాణిక్. వీడు శృంగారంలో మాణిక్యం. మగజాతి మొత్తం కామాన్ని తనలోనే ఉంచుకొని తిరుగుతున్నాడు. ఇతనికి 3 పెళ్లిళ్ళయ్యాయి. ఇక ప్రియురాళ్ల సంఖ్య డేటాబేస్ మన దగ్గరే కాదు, పోలీసుల దగ్గర కూడా లేదు. ఈ మంగళ అంటే ఇండోర్లోని ఇందిరానగర్లో ఉంటుంది. ఆ ఇల్లు ఆమెది కాదు, అమాయకపు మొగుడిని మెడలు పట్టి బయటకు గెంటాయిగా వచ్చిన ఆస్తి. ఆ ఇంట్లోనే మంగళ అంటే ఉండేది. అయితే ఈ దీపక్ మాణిక్ అనే యువకుడికి ముచ్చటగా మూడో పెళ్ళాం కూడా నీలాంటి నీచ్ కమేనకు పెళ్ళాంగా ఉండే కంటే సింగిల్గా ఉండడం బెటర్ అని బూతులు తిట్టి మరీ వెళ్ళిపోయింది. ఇటు దీపక్ కూడా నువ్వు పోతే నాకు కొత్త పెళ్ళాం వస్తుంది పోవే అంటూ రెచ్చిపోయాడు. ఇతనికి కూడా కామపిచ్చి ఎక్కువ. సంపాదన తక్కువ కానీ ఎప్పుడూ పెళ్ళాన్ని పక్కలోకి రమ్మంటూ విసిగించేస్తాడు. మెకానిక్గా పనిచేస్తూ కాలం వెళ్లదీస్తున్నాడు. ఇక ముగ్గురు పెళ్ళాలు వదిలేయడంతో ఒంటరిగా ఉంటున్నాడు. ఆ టైంలోనే దీపక్ ఇంటికి 3 ఇళ్ల అవతల ఉన్న ఆంటీకి ఇతగాడిపై మనసు పడింది. వీరికి మూడో నంబర్ బాగా కలిసొచ్చినట్టుంది. ఎందుకంటే వాంఛ తీరాక ముగ్గురిని తన్ని తరిమేశారు కాబట్టి. అలాగే ఒకప్పుడు ఈ దీపక్ భార్యకు ఈ మంగళ ఆంటీకి కాస్త స్నేహం ఉండేది. అలాని ఫ్రెండ్షిప్ అంటే డీపేం కాదు, చక్కెర కారం పప్పు ఉప్పు అడిగేంత. ఇక తన పాత ప్రియుడు వదిలేసి వెళ్లడంతో దీపక్ను తన ఇంటికి పిలిపించుకొని మందుతో పార్టీ ఇచ్చి మజా చేద్దామని ఆఫర్ ఇచ్చింది. ఇంకేముంది, నాటి బంధం బలపడింది. ఇద్దరూ తెగ ఎంజాయ్ చేశారు. ఎంతలా అంటే భార్యాభర్తల మాదిరిగా ఒకే ఇంట్లోకి మారిపోయారు. వారి గురించి కాలనీలో మొత్తం తెలుసు. ఇద్దరికీ 3 సార్లు పెళ్లిళ్ళయ్యాయి. కానీ ఆ బంధాలు నిలబడలేదు. ఎందుకంటే వారికి కావాల్సింది శృంగారం మాత్రమే అని. అయితే వారిని అదృష్టం కలిపింది. ఒకే శృంగారం అభిరుచి ఉన్న ఇద్దరిని కాలం కలిపిందన్నమాట.
దానిని బాగా వాడేసుకున్నారు. నీకు నేను నాకు నువ్వంటూ ఓ మొసలి ప్రియురాలు, ఓ సగం యువకుడు కలిసిపోయారు. ఇది పార్ట్ 1. పార్ట్ 2 కథ ఇక్కడ నుంచి ఉంటుంది. ఇదే ఈ నవరస జంటకు ట్విస్ట్. ఇండోర్లోని కేదార్ నగర్ 7వ డ్రోమ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నిర్మానుష్య ప్రాంతంలో ఒక గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం ఉందని పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు డాగ్స్తో సీన్కు చేరుకున్నారు. ఒక యువకుడి తల మొత్తం ఛిద్రమై ఉంది. తల వెనుక భాగం మీద బలంగా పదే పదే బాదడంతో ఛిద్రమైందని పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. అతనెవరా అని తెలుసుకునేందుకు వారికి పెద్దగా సమయం పట్టలేదు. అతని జేబులో ఏటీఎం నుంచి మనీ డ్రా చేసిన స్లిప్ దొరికింది. ఆ మరునాడు బ్యాంకు అధికారులను సంప్రదించగా చనిపోయింది దీపక్ మాణిక్ అని తేలింది. అతని గురించి విచారణ చేయగా ఇందిరానగర్లో ఉంటున్నాడని తేలింది. బ్యాంకు నుంచి ఫోన్ నెంబర్ కూడా సంపాదించారు అధికారులు. పోలీసులు విచారణ చేయగా ఆ చండాలపు ప్రేమ కథ బయటకొచ్చింది. అయితే సదరు మృతుడు అలాగే అనుమానితురాలిది ఇందిరానగర్ కావడంతో కేసును తాహ్రీర్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. దీపక్ ప్రియురాలి గురించి కాలనీలో అంతా చెప్పారు కథలు కథలుగా. ఆమె పని చేయదు, ప్రియుళ్లను మెయింటైన్ చేస్తూ హాయిగా ఇంట్లో కూర్చొని ఎంజాయ్ చేస్తుంది. ఆమెకు కావాల్సింది తన ప్రియుళ్లకు ఇవ్వడమే కాదు, తనకు కావాల్సింది కూడా తీసుకోవడం, అదే శృంగారం. ఈమెను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. మొదట్లో నానా కహానీలు చెప్పిన ఆడ పోలీసులతో ట్రీట్మెంట్ ఇవ్వడమే కాదు, కాల్ డేటాలో చివరగా మాట్లాడింది మంగళనే. మొదట పోలీసులను సతాయించిన చివరకు తానే చంపానని ఒప్పుకుంది. అసలు ఆమె నాలుగో ప్రియుడిని చంపడానికి కారణమేంటో తెలుసా? ఐదో ప్రియుడితో సరిగ్గా కలవనివ్వడం లేదట. ఈ మాటలు విని పోలీసులకు దిమ్మ తిరిగిపోయింది. ఇదేం జీవితం రా బాబు అనుకున్నారు. ఇలాంటి వారు కూడా ఉంటారా అని ఆశ్చర్యపడ్డారు. అక్కడతో ఆంటీ ఆగలేదు. విలపిస్తూ తన కోరికలను చెప్పింది. తనను సొంత భార్యలా దీపక్ చూస్తున్నాడు, కానీ నాకు అతను లవర్ మాత్రమే. నాకు గతంలో ఒకసారి పరిచయమైన ప్రియుడు మళ్లీ నా కోసం వెతుక్కుంటూ వచ్చాడు. అతని వయసు 26 ఏళ్లు, పెళ్లి కాలేదు, జీవితాంతం నాతోనే ఉంటానన్నాడు. మంచి ఉద్యోగం చేస్తున్నాడు. నేను అతనితో ఉంటానని చెప్పాను. కానీ దీపక్ ఒప్పుకోలేదు. నువ్వు ముగ్గురిని వదిలేసి నాలుగో వాడిగా నన్ను పట్టుకున్నావు, ఇప్పుడు ఐదో వాడితో ఎంజాయ్ చేస్తావా అని వెటకారమాడాడు. తాగి అవమానించాడు. నేను కూడా అతన్ని తిట్టాను. నీకు 3 పెళ్లిళ్ళయ్యాయి, నాకు తెలియకుండా నువ్వు కూడా వేరే మహిళలతో ఎంజాయ్ చేస్తున్నావు, నేను నిన్ను కాదన్నానా అని ప్రశ్నించాను. నాకు ఇష్టం వచ్చిన వారితో తిరుగుతానని చెప్పాను. కానీ అతను వినలేదు. నువ్వు నాతోనే ఉండాలని తిట్టాడు. ఆ తర్వాత మద్యం మత్తులో నన్ను కొట్టాడు కూడా. వాస్తవానికి నా నాలుగో ప్రియుడు అతనే, కానీ మధ్యలో దీపక్ ఆ నంబర్ని రీప్లేస్ చేశాడు. దీపక్కే నా ఐదో ప్రియుడని చెప్పింది మంగళ ఆంటీ. నాకు నచ్చినట్లు బ్రతుకుతానంటే ఇంటికి వచ్చి నా లవర్ను కొట్టాడు. ఇక చేసేది లేక పార్టీ పేరుతో పొదల్లోకి పిలిచాను. ఇక అక్కడికే నా యంగ్ లవర్ని కూడా పిలిచాను. నా యంగ్ లవర్ వచ్చే సమయానికి నేను కావాలని అతనితో అక్కడ శృంగారం చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత నా యంగ్ లవర్ వచ్చి నా నాలుగో లవర్ని తలపై బాదాడు. దీంతో నొప్పితో విలవిలలాడుతూ పక్కకు పడిపోయాడు. ఆ తర్వాత ఇద్దరం, అంటే నేను నా ఐదవ లవర్ పెద్ద కర్రలతో తలపై పదే పదే బాది చంపామని చెప్పింది మంగళ ఆంటీ. ఈ అమంగళ పనిలో భాగస్వామి అయిన ప్రియుడిని కూడా పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. కానీ ఈ కేసులో బలైంది మాత్రం ఐదవ ప్రియుడు, ఆ 26 ఏళ్ల యువకుడు.
మంగళ అందించే విశృంఖల శృంగారంలో స్వర్గం చూసిన యువకుడు ఇప్పుడు చిప్పకూడు తింటూ నరకంలో బ్రతుకుతున్నాడు. మొత్తానికి ఇది మంగళ అంటే కథ. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.